అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా Police Narcotics Control Bureau Pushkaramata District De Addiction Centre ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. మాదక ద్రవ్యాలు వినియోగిస్తే భవిష్యత్తు నాశనం అవుతుందని, దీని బారిన పడిన వారికి నాడీ వ్యవస్థ పనిచేయదని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా Police Narcotics Control Bureau Pushkaramata District De Addiction Centre ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా ఎస్పీ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా ఎస్పీ కార్యాలయం నుండి భానుగుడి వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అందుకే మాదక ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉండాలన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎస్ఈబీ ఆధ్వర్యంలో వారం రోజులుగా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించినట్టు అడిషనల్ ఎస్పీ లక్ష్మీ, పుష్కరమాత District De Addiction Centre psychologist doctor Sundar రాజు పేర్కొన్నారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన విద్యార్థులకు చదువుల్లో వెనుకబడిపోతారన్నారు. ఆరోగ్యం దెబ్బతింటుందని, అనుకున్న లక్ష్యాలను చేరుకోలేరని పేర్కొన్నారు. మాదక ద్రవ్యాలు రవాణా చేసినా, వినియోగించినా చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయన్నారు. శిక్షలు కఠినంగా ఉంటాయని, జీవిత నాశనం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, నర్సింగ్ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులకు తదితరులు పాల్గొన్నారు.
పర్సన్ ఎస్పెషల్లీ అనుసరించడమే కాకుండా మిగిలిన వాళ్ళకి కూడా తెలియచేయాలని కోరుతున్నాము. ఈ సందర్భంగా మన de addiction centre head Sundar. Good morning dear sir. మనము లాస్ట్ వన్ వీక్గా awareness on anti drug day అనే దీని మీద సుందర్ గారు. అందరికీ మన ఈ యాంటీ డ్రగ్ డే సందర్భంగా జూన్ 26న ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ సార్ గారికి, అలాగే మనము మన కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన ఆదేశాల మేరకు, మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, మన రాష్ట్ర డీజీ సార్ ఇచ్చిన ఆదేశాల మేరకు, మన జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనము ఈ రోజున de addiction, I mean anti drug day అనేది జరుపుకుంటూ ఉన్నాము. మీ అందరికీ కూడా, అందరూ యంగ్స్టర్సే ఉన్నారు ఇక్కడ. మెయిన్గా ఈ రోజు మనం చేసుకుంటున్న ఈ ప్రోగ్రామ్ యొక్క ఆవశ్యకత ఏంటంటే, we are going against drugs. Drugs అనేది మనకి ఎక్కడా కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ, మన డైలీ లైఫ్లో కానీ ఈ డ్రగ్స్ అనేది వాడకూడదు అనేసి ప్రత్యేకంగా ఒక రోజుని కేటాయించుకొని ఈ రోజుని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
మనము రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్, స్కూల్స్, అలాగే విలేజెస్ వీటన్నిటిలో కూడా లాస్ట్ వన్ వీక్ నుంచి police, SEB and other departments కూడా కలిసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా డైలీ కండక్ట్ చేయడం జరుగుతుంది సార్.
దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ రోజుకి ఈ సందర్భానికి గల ముఖ్య కారణం ఏంటంటే, డ్రగ్స్ మీద ఉన్న అపోహలు కానీ లేదా వాటి మీద ఉన్న వాటికి దూరంగా ఉండడానికి గల అవగాహన కానీ మీ అందరికీ ప్రజల్లోకి తీసుకువెళ్ళేలాగా ఈ రోజుని ప్రారంభించింది యాంటీ డ్రగ్ డే, అంతర్జాతీయ మత్తు పదార్థాల మరియు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం, జూన్ 26. సో ఈ రోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మత్తు పదార్థాలకి మనం ఎలా దూరంగా ఉండాలి, అలాగే మత్తు పదార్థాలను ప్రోత్సహించే వారిని మనం వాళ్ళతో ఎలాగ మనం
Right. Anyways, future sub inspectors అందరూ ఇక్కడ ఉన్నారు. సో అదేవిధంగా ఫ్యూచర్ నర్సెస్ అందరూ ఇక్కడ ఉన్నారు. దీనికి బెటర్ ఆడియన్స్ ఎవరు అవసరం లేదు. సో ఇక్కడ ఉన్న వాళ్ళు సరిపోతారా? ఈరోజు World Drug Day, already madam మాట్లాడారు, సుందర్ గారు కూడా మాట్లాడారు. సో చెప్పినదే చెప్పకుండా ఇక్కడ ఉన్న ఒక 400 to 500 members 6th ప్రతి ఒక్కటికి ఒక డే ఫిక్స్ చేస్తున్నారు మనం గుర్తు పెట్టుకోవడానికి కోసం. అదేవిధంగా 1987 నుంచి కూడా ఈ వరల్డ్ డ్రగ్ డే అనేది జూన్ 26th fix చేయడం జరిగింది. రీజన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో మాత్రం మన పాపులేషన్ అబౌవ్ బిలియన్, 1 బిలియన్కి ఎక్కువ వెళ్ళిపోయింది. దానిట్లో 8% గంజా యూజ్ చేస్తున్నారు. అవుట్ ఆఫ్ 1 బిలియన్లో 8% are addicted to ganja. So ఇది అంటే alcohol percentage 14% actually alcohol అంటే ఫైన్, it's మీరు పర్సనల్ డెసిషన్గా ఉండొచ్చు. బట్ కాకపోతే దీనివల్ల మీకేమి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసుకోవాలి బయాలజికల్గా. ఇప్పుడు మీరు ఎస్ఐ ట్రైనింగ్ చేస్తున్నారు, కొంతమంది ఫిజికల్గా ఫిట్గా ఉంటారు, కొంతమంది ఫిజికల్గా ఫిట్గా ఉండకపోవచ్చు. ఇదే మీరు గంజావో ఆల్కహాలో రెగ్యులర్గా తీసుకున్నారంటే అది బ్లడ్లో మిక్స్ అవుతున్నప్పుడు మీ పర్ఫార్మెన్స్ are productivity automatically తగ్గుతుంటే ఉంటాయి. ఈవెన్ స్మోకింగ్ ఇంకా డేంజరస్. సో మీ పర్ఫార్మెన్స్ ప్రొడక్టివిటీయో over a period of time తగ్గుతుంటే ఉంటాయి. మీరు కొంతమంది ఉంటారు ఓన్లీ ఈ ఎగ్జామ్ పాస్ అవడం వరకు అన్ని మానేస్తారు, ఆయన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు తెలివిగా. సో అలాంటి చాలా తెలివైన వ్యక్తులన్నీ ఉంటారు. బట్ ఎనీవేస్ మన పోలీస్ లాగా జాబ్లన్నీ అదన్నీ ఫ్యూచర్లో కూడా వర్కౌట్ అవ్వదు. ఓన్లీ not in police, అంటే అదర్వైజ్ మీరు ఏ ఫీల్డ్లో షైన్ అవ్వాలంటే కూడా డ్రగ్స్ తీసుకోవడం వల్ల మీరు షైన్ అవ్వడం అనేది చాలా చాలా తక్కువ. ఓకే, మేబీ డ్రగ్స్ తీసుకొని అచీవ్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అది మాత్రమే మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటాం. ఒకరిద్దరు అదే తాగుతారులే, అచీవ్ చేస్తున్నారు, ఏముంది దాంట్లో, అలా కాదు. సో లేకుండా అచీవ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. యాక్చువల్లీ అంటే మీ అండర్స్టాండింగ్ చెప్తున్నాను, ప్రతి సంవత్సరం కూడా డ్రగ్ డేకి ఒక్కొక్క మోటో ఉంటాయి. అంటే ఒక మీకు ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అది. There would be last year ఒక మోటో ఉంటుంది, ఈ ఇయర్ ఒక మోటో ఉంటుంది. సో ప్రతి ఇయర్ కూడా యునైటెడ్ నేషన్స్ ఒక మోటో ఇచ్చేసి అది ఎంటైర్ దేశంలో దాన్ని ఫాలో చేయమని చెప్పి చెప్తారు, అదనమాట. బట్ ఎనీవేస్ అదన్నీ మీరు తర్వాత కూడా వెళ్ళి నెట్లో చెక్ చేయొచ్చు. ఎంటైర్లీ అల్టిమేట్లీ యునైటెడ్ నేషన్స్ చెప్తున్నది ఏంటంటే ప్రివెన్షన్ చేయాలి. మనం యూజ్ చేసుకున్న తర్వాత హాస్పిటలైజ్ అయ్యి డీ అడిక్షన్ సెంటర్ వెళ్ళి ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా ప్రివెన్షన్ ఎవరు చేయకూడదు. మీకు మీ చుట్టుపక్కల ఎనీ ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ గంజా కానీ ఆర్టిఫిషియల్ డ్రగ్స్ చాలా వచ్చింది, LSD కానీ మెటమార్ఫైన్ కానీ అలాంటి ఏదైనా ఉందంటే దయచేసి మనం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోని ఉంది, సెబ్ అని చెప్పి ఉంది, మేడమే అడిషనల్ SP madam incharge, దానికి నంబర్ అన్ని చోట్ల కూడా డిస్ప్లే చేస్తాము. లేకపోయినా మీరు కంట్రోల్ రూమ్కి ఎనీ టైం చెప్పొచ్చు. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా దీంట్లో పడిపోయి అంటే ఒకవేళ అడిక్ట్ అయిపోయారంటే వాళ్ళని నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా వాళ్ళు నార్మల్ లైఫ్కి రావడానికి మనం హెల్ప్ చేయాలి.